గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు గ్రామ పిఎస్ఎస్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ముందుగా పిఎస్సిఎస్ చైర్మన్ గా చింతపల్లి శివారెడ్డి, చిలక నాగరాజు, డొక్కు రాంబాబు బాధ్యతలు చేపట్టారు. అనంతరం MLA RAMU మరియు కూటమి నాయకులు కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతూ పూలమాలతో అభినందించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో MLA RAMU మాట్లాడుతూ రైతాంగ సంక్షేమానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషిని ప్రస్తావించారు. ప్రజల సంక్షేమానికి సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అంతా కలిసి పనిచేస్తుందన్నారు. ప్రజా సంక్షేమమే మా అందరి లక్ష్యమని పేర్కొన్నారు. ముఖ్యంగా రైతాంగానికి అన్ని విధాలుగా మద్దతుగా ఉంటామని, రైతాంగ అభ్యున్నతే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో AP state warehouse corporation chairman Ravi Venkateswararao, మండల TDP అధ్యక్షుడు కొసరాజు బాపయ్య చౌదరి, GUDIVADA JANASEANA ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్, మండల TDP నాయకులు సాయన పుష్పావతి, కూటమి పార్టీల శ్రేణులు పెద్ద సంఖ్యలో రైతులు తదితరులు పాల్గొన్నారు.
తో నా అనుబంధం మొదటి నుంచి స్టార్ట్ అయింది. మొట్టమొదటిగా ప్రజలకి అంటే నేను ఇప్పుడు దాకా చాలా మందికి, నేను ఇలా ఇండియా వచ్చేలోపు కూడా చాలా మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చాలా చాలా చేసుకుని వచ్చాం. కానీ అదంతా నాకు తెలిసిన వాళ్ళు, నా చుట్టాలు, నా ఫ్రెండ్స్, నాకు బాగా కావాల్సిన వాళ్ళు, వీళ్ళు లేదు నాతో పాటు ఉన్న ఎంప్లాయీస్, వీళ్ళందరికీ సంక్షేమం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళే అలవాటు ఉంది. కానీ మొట్టమొదటిసారిగా ప్రజలకి ఏదైనా చేసే కార్యక్రమంలో తొలి అడుగు వేసింది మనకి భోగిపల్లి గ్రామంలోనే. అప్పుడు రైతులు ఇందాక పెద్దలందరూ చెప్పారు కూడా, రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ఈ వచ్చి వచ్చి చూడటం జరిగింది. ఆ రోజు కూడా వాన పడతా ఉంది, నాకు బాగా బాగా గుర్తుంది అది. అక్కడి నుంచి చూస్తే ఈ కాలువ, మన కాలువ ఏంటంటే అది వడ్లమన్నాడు కాలువ, వడ్లమన్నాడు డ్రైన్ అనేది డ్రైన్, వడ్లమన్నాడు డ్రైన్ ఎంత దారుణంగా మూసుకుపోయిందంటే మొత్తం అసలు కలిసిపోయింది చివరి దాకా. ఏంటంటే దారుణంగా ఉందంటే ఎప్పటి నుంచో తీయలేదు, దీనికి అసలు పూర్తిగా తూడు చూస్తేనేమో విపరీతంగా పట్టేసింది, అది తీస్తే కానీ ముందుకు పోదన్న. సో అక్కడి నుంచి నా ప్రయాణం స్టార్ట్ అయింది. నా తొలి కార్యక్రమం కూడా బాగా ప్రజలందరికీ ఉపయోగపడిన తొలి కార్యక్రమం కూడా తొలి అడుగు ఎక్కడే పడింది. ఆనాటి నుంచి కూడా ఈ గ్రామం నుంచి ఏ సమస్య వచ్చినా కానీ శివప్రసాద్ గారు తీసుకొస్తానే ఉన్నాడు. అలాగే తర్వాత మన శివారెడ్డి కూడా కలిసి మా అందరితో కూడా కలిసి బాగా గట్టిగా పనిచేసుకుని, అంటే ఏ కార్యక్రమం వచ్చినా కానీ ప్రజలకి ఏ సమస్య ఉన్నా కానీ ఏ మాత్రం మొహమాటం లేకుండా శివారెడ్డి గారు ముందే వచ్చేస్తారు, మన శివప్రసాద్ గారు ముందే వచ్చేస్తాడు. పొద్దునే నేను లేచేసరికల్లా కింద ఉంటాడు. నాకు నా అత్యంత ఎక్కువ సార్లు ఈ గుడ్లవల్లేరు మండలం నుంచి వచ్చి కలిసిన పెద్ద నాయకులు శివప్రసాద్ గారు.
మార్నింగ్ మార్నింగ్ వెళ్ళేసారు. అలాగే కాకపోతే నేను ఇవే కాకుండా అనేక కార్యక్రమాలు ఇప్పుడు కొంతమంది చెప్పారు, చాలా వరకు చేసుకుంటూ వచ్చాను. ఇక్కడ ఏ విషయం వచ్చినా కానీ డోకిపర్రు సొంత గ్రామం దత్తత గ్రామం లాగా అయిపోయిందని చెప్పి మిగతా వాళ్ళు కూడా ఎగతాళి చేసిన పరిస్థితి కూడా ఉన్నాయి మన మిగతా నాయకులందరూ కూడా. అయితే మీకు అత్యధికంగా మరి ఎప్పుడు చూడనట్టుగా 878 876 65.
వస్తా కాంగ్రెస్
మీరు అడిగిందని చెప్పండి. 865,
815 మెజార్టీ, 2019లో 347 మైనస్.
815 మెజారిటీ. అవునండి, అవునండి, అవునవును. నేను ఇంతకు ముందు కూడా ఈ రోడ్లు చూశారు. మీకు కాలనీలు, ఎన్టీఆర్ కాలనీలో రోడ్లు కూడా ఎంత దారుణంగా ఉన్నాయో దీంట్లో వచ్చినప్పుడు మోకాళ్ళ లోతులు నీళ్ళలో వెళ్ళటం కూడా జరిగింది. నేను వచ్చిన తర్వాత ఫస్ట్ చేయగలిగింది అక్కడ రోడ్డు వేస్తానని చెప్పాను, దాని వరకు చేసి చెప్పించాను. దాని వరకు అయితే కనుక మీకు గ్యారంటీగా చెప్తున్నాను. అంతేగాని మీరు చెప్పిన ప్రతి రోడ్డు, మీరు చెప్పిన ప్రతి రోడ్డు బీసీ శ్మశాన వాటికి కానీ, హిందూ శ్మశాన వాటికి కానీ అన్నిటికి కూడా మీకు కావలసిన ప్రతి ఒక్కటి నేను చేసి పెడతానని కూడా మరొకసారి మాటిస్తున్నాను. కొంచెం ప్రస్తుతం భయంకరమైన భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. బేసికల్లీ ప్రస్తుతం గత సంవత్సరం నుంచి మనం తేరుకోలేకపోతున్నాం. బేసిక్గా అదే మన ఫైనాన్షియల్ పొజిషన్ చాలా హారిబుల్గా ఉంది. మనకి తెలియనంత దోచేసి గవర్నమెంట్ దీన్ని డబ్బులు అనేవి ఎక్కడా లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏదన్నా అప్పు చేస్తే ఎక్కడికి వెళ్తుంది అనేది చక్కగా క్లియర్గా కనపడుతుంది, దేంట్లోకి వెళ్తుంది అనేది కనపడుతుంది. పోయిన సంవత్సరంలో, పోయిన 5 ఏళ్లలో ఎవరన్నా ఒక్కసారి ఈ అప్పు దీనికోసం చేశారు, ఈ పని జరిగిందని చెప్పగలిగిన పరిస్థితి ఎవరైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంత దారుణంగా దోచేసిన పరిస్థితుల్లో కూడా రకరకాలుగా ఫండ్స్ తీసుకుని వచ్చి చేసిపిస్తా ఉన్నాం. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ సమస్యలన్నీ తీసుకుని వెళ్ళి మళ్ళీ ప్రతి కుదిరినన్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తాను. లేని ప్రతిదాన్ని కూడా మంత్రుల దగ్గరికి కానీ సీఎం గారి దగ్గరికి కానీ వెళ్ళి ప్రతి ఒక్క విషయం కూడా మనం సాధ్యమైనంత వరకు సాధించుకుని వస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ మరొక్కసారి మన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులకి, మెంబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. Majority తీసుకుని వచ్చారు. కాకపోతే నా అంచనాలకి ఇంకా ఇంకా చేరుకోలేదు. అది వాస్తవానికి నేను ఎక్స్పెక్ట్ చేసింది అయితే కనుక 1200 నుంచి 1500 మెజారిటీ ఇక్కడ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను. అయితే మనకి ఇందాక నుంచి చూస్తున్నారు కానీ నేను ఫస్ట్ నుంచి చూసుకుంటూ వచ్చాను. ఎప్పుడైనా కానీ మొట్టమొదటిసారిగా శివప్రసాద్ గారు ఏదైనా కానీ ఓ నన్నంటూ పొగడతాం కానీ నేను చేసిన పనులు చెప్పడం కానీ మొట్టమొదటిసారిగా జనాల్లో ఇప్పుడే చూశాను. Thank you. నేనుండగా, మీరు లేనప్పుడు చెబుతా ఉండి ఉంటారేమో, నేనుండగా చూసింది, నేనుండగా మొట్టమొదటిసారిగా చేశాను. మిగతా నాయకులు ఉన్నారు చూశారు కదా, మిగతా వాళ్ళందరూ మన పుష్పవతి గారు కానీ, మన వీళ్ళు కానీ, రవి గారు కానీ, మన పెద్దాన్ని కానీ అందరూ కూడా ముందు చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాయని కూడా చెప్పి తర్వాత ఏం కావాలో అడుగుతారు. ఒకటి డోకిపర్రు నాయకులు మాత్రం వచ్చి ముందు మాకేం చేయలేదని మొదలెడతారు ఫస్ట్ బేసిక్గా దీంట్లో. సో నేను అనేది ఏంటంటే ఇది అలా వెళ్తున్నాము, నెగిటివ్గా వాళ్ళ దగ్గరికి కూడా వెళ్తున్నాము అని చెప్పి ప్రజలకి మనం అంత రీచ్ అవ్వలేకపోయాం ఎంతైనా కానీ నా ఉద్దేశం. ఎందుకంటే నాకు 1500 క్లియర్గా కనపడింది. మనం ఒప్పించుకోలేకపోయాము అంటే మన తప్పే అని నేను భావిస్తాను, ఎవరు తప్పు కాదని కూడా నేను చెప్పుకుంటాను బేసిక్గా ఇంట్లో.
అది కాదండి, మేము ఎలక్షన్లో హామీ.